Hello viewers, how are you all? Welcome to Baji sir Maths YouTube channel. ఈరోజు మనము మీరు చూసిన థంబ్నెయిల్ నిజమే, దాదాపుగా కొన్ని రోజుల నుంచి మన ఛానల్లో టెట్ అండ్ DSC 2024కి సంబంధించి దాదాపుగా సంఖ్యామానము టాపిక్ని మనం డిస్కషన్ చేసుకుంటూనే ఉన్నాము. దాదాపు ఆ టాపిక్ కూడా కంప్లీట్ కాబోతుంది. ఇంకా లాస్ట్ పార్ట్ ఒకటి ఉంటుంది. ఆ లాస్ట్ పార్ట్ కూడా మనం కంప్లీట్ చేసుకుంటే సంఖ్యామానము కంప్లీట్ అయిపోతుంది. అయితే దీంతోపాటు కొన్ని మనం ప్రీవియస్ మోడల్ పేపర్స్ కూడా డిస్కషన్ చేసుకుంటూనే ఉన్నాం మన ఛానల్లో. మ్యాక్సిమం వచ్చిన కమెంట్స్ దృష్టిలో పెట్టుకొని సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు, సార్ చెప్పిన కాన్సెప్ట్స్ బాగున్నాయి, దాంతోపాటు మాకు డైలీ టెస్టులు కండక్ట్ చేయండి, చాలా వరకు యూజ్ ఉంటుంది అనేసి చాలామంది కమెంట్ చేశారు. అందరి కమెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ స్టెప్ వేయబోతున్నాను. మనకి సంఖ్యామానంలో ఆల్మోస్ట్ 5 పార్ట్స్ అనేది కంప్లీట్ అయిపోయి ఉంది. నెక్స్ట్ 6th part కూడా వస్తుంది. దాంతో మనకి సంఖ్యామానం వరకు దాదాపుగా మ్యాక్సిమం అన్ని టాపిక్స్ కవర్ చేశాను. అయితే మనకి ఈ డైలీ టెస్టులు ఎలా కండక్ట్ చేస్తాము ఏంటి దీని గురించి ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకుంటే AP TET DSC 2024 prepare అవుతున్న విద్యార్థులకి శుభవార్త. మన ఛానల్లో డైలీ టెస్టులు నిర్వహించబడును కన్ఫామ్గా. డైలీ ఎర్లీ మార్నింగ్ కన్ఫామ్గా ఒక టెస్ట్ అనేది, ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మనకి ఎలా అప్లోడ్ చేస్తాను, ఏ కాన్సెప్ట్స్ని బేస్ చేసుకుని అప్లోడ్ చేస్తాను అంటే, ఇప్పుడు సంఖ్యామానంకి పార్ట్ 1 అనేది కంప్లీట్ అయిపోయింది, పార్ట్ 2 అనేది కంప్లీట్ అయిపోయింది, అలాగా 5 పార్ట్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ 6th part కూడా కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ పార్ట్లో మనం ఏ టాపిక్స్ అయితే డిస్కషన్ చేసుకున్నామో ఆ టాపిక్స్ వరకు ఒక డైలీ టెస్ట్. పార్ట్ 2లో మనము ఏ టాపిక్స్ అయితే డిస్కషన్ చేసుకున్నామో దానికి సంబంధించి టెస్ట్ 2. అలాగ సంఖ్యామానం అన్నీ కూడా మనము డైలీ టెస్ట్ 1, టెస్ట్ 2, టెస్ట్ 3 అంటే సంఖ్యామానం అయిపోయింది కదా ఇంకా దాని గురించి ఎందుకులే అని వదిలేయకుండా కన్ఫామ్గా దాని మీద కూడా నేను డైలీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తాను. ఈ ఛానల్లో ఇప్పుడు ఫ్రెష్గా వచ్చి చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి పార్ట్ 1 నుంచి చూడండి. దాంట్లో ఫస్ట్ పార్ట్లో ఏ టాపిక్స్, సెకండ్ పార్ట్లో ఏ టాపిక్స్ అనేది మీకు అర్థమవుతుంది. ముందు నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి అవసరం లేదు, ఆల్రెడీ వాళ్ళు చూసేశారు కాబట్టి. సో మీరు రేపటి నుంచి మనము కన్ఫామ్గా డైలీ టెస్ట్ అనేది ఒకటి కండక్ట్ చేసుకుందాము.
దాంట్లో మ్యాక్సిమము మంచి స్కోర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే టాపిక్ వినడంతో పాటు మనము మంచిగా ప్రాక్టీస్ అనేది చేస్తే మంచి స్కోర్ అనేది మనము సాధించవచ్చు. దాంతోపాటు మళ్ళీ ప్రీవియస్ మోడల్ పేపర్స్ అవి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ అనేది చేస్తాను. అంటే ఓవరాల్గా ఏం జరుగుతుంది, మ్యాథ్స్ పరంగా నేను మీ అందరికీ మాటిచ్చాను. కన్ఫామ్గా ఎవరైతే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉన్నారో, ఎవరైతే గందరగోళానికి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ టాపిక్స్ చెప్తున్నాను, డైలీ టెస్టులు కండక్ట్ చేస్తాను, as well as model papers కూడా కన్ఫామ్గా ఎక్స్ప్లెయిన్ చేసి అప్లోడ్ చేస్తాను. ఇదంతా కూడా కన్ఫామ్గా రిపీటెడ్లీ డైలీ క్లాసెస్ అనేది మనకి జరుగుతూనే ఉంటాయి. అండ్ మీకు ఇంకా ఏదన్నా కావాలన్నా లేదా నాకు ఏదన్నా సజెషన్స్ ఇవ్వాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ మాటల్ని నేను కన్ఫామ్గా ఫాలో అవుతాను. ఎందుకంటే మనందరం ఒకటే. ఈ ఛానల్ రన్ అవుతుందన్నా కూడా అది మీ వల్లే. మీ ఒపీనియన్స్ని నేను గౌరవించాలి. యాజ్ వెల్ యాజ్ మీ ఒపీనియన్స్ ఏమైనా ఉంటే నాకు సజెషన్స్ రూపంలో ఇస్తే దాంట్లోది కన్ఫామ్గా నేను తీసుకొని చేయడానికి ప్రయత్నిస్తాను. సో టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ఆల్ the best. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా షేర్ చేయండి. ఇదే మీ నుంచి నాకు వచ్చే ఒక మంచి మోటివేషన్ అనమాట. ఎందుకంటే యూట్యూబ్ రన్ చేయడం అంటే చాలా వరకు కష్టంతో కూడుకున్న పని. దాదాపుగా మోడల్ పేపర్స్ కానివ్వండి, క్లాసెస్ కానివ్వండి, లేకపోతే మనకి డైలీ టెస్టులు కానివ్వండి, ఏదైనా కూడా మనం రికార్డ్ చేసుకొని ఎడిట్ చేసుకొని చాలా దీని వెనకాల చాలా కష్టం అనేది ఉంటుంది. మీ నుంచి నేను జస్ట్ ఒక సపోర్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. దాంతోపాటే మనందరం కూడా కలిసి ఈ డిఎస్సిని కన్ఫామ్గా మంచి స్కోర్స్తో దాటిద్దాం. Thank you so much.